భారత్లో పాగా వేసేందుకు ఉగ్రవాద సంస్థలు శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. నిఘా సంస్థలు ఎప్పటికప్పుడు ఉగ్ర కార్యకలాపాలపై డేగ కన్ను వేస్తూనే ఉన్నా ఇంటెలిజెన్స్ దృష్టి మరల్చే కార్యక్రమాలకు కుట్రలు చేస్తున్నాయి ఉగ్ర సంస్థలు. ముఖ్యంగా జిహాదీ ఉగ్రవాదులకు అడ్డాగా ఉన్న నిషేధించబడిన ఉగ్రవాద సంస్థ Popular Front of India P F I ఉగ్రవాద కార్యకలాపాలకు కొత్త పంతాను ఎంచుకున్నట్లు వెల్లడైంది. Jharkhand తమ యాక్టివిటీస్ కోసం pfi ఏకంగా భూమి కొనుగోలు కార్యక్రమాలు మొదలుపెట్టింది. అది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదివేల పైగా భూమిని ఇప్పటికే కొనుగోలు చేసింది pfi. కుట్రలో భాగంగా pfi jihadi కార్యకర్తలు Jharkhand గిరిజన బాలికలను మోసం చేసి వివాహం చేసుకుంటున్నారు. దేశంలోని ఇతర రాష్ట్రాలలోకి సులువుగా ప్రవేశించడానికి మార్గం సుగమం చేస్తున్నారు. ఇప్పటి వరకు పన్నెండు వేల మందికి పైగా బాలికలను pfi కార్యకర్తలు మోసం చేసి వివాహం చేసుకున్నట్లు నిఘా విభాగం డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుకు నివేదికలను పంపింది. Jharkhand jihadi ముస్లింల కుట్రలు అనేక రకాలుగా ఉన్నట్టు నిఘా సంస్థలు గుర్తించాయి. జాతీయ పౌర రిజిస్టర్ ఎన్ఆర్సీ నుండి తప్పించుకోవడానికి Jharkhand గిరిజన బాలికలను వివాహం చేసుకోవడం ఒక ఎత్తైతే, ఆ మహిళలను అడ్డుగా పెట్టుకుని ఇతర రాష్ట్రాల్లోకి ప్రవేశించడం pfi రెండో ఎత్తుగా తెలుస్తోంది. pfi నిషేధం తర్వాత కూడా ఆ సంస్థ శాంతల్ ప్రాంతాలుగా పిలువబడే పాకూర్, జమ్తారా, గొడ్డా, సాహిబ్ గంజ్ వంటి జిల్లాల్లో వేగంగా విస్తరించినట్టు నిఘా సంస్థలు గుర్తించాయి. అయోధ్య, జోగటోలా, బృందావన్, బాలుగ్రామ్, కర్మటోలా, మహారాజ్పూర్, టిన్ పహార్ బజార్, జోంకా, గంగాటియా, పదర్కోలా వంటి గ్రామాలలో రాజ్మహల్, ఉద్వా, బెర్హైట్ మరియు తల్జరీ వంటి బ్లాక్లలో జిహాదీలు వేగంగా భూములను కొనుగోలు చేశారు. అనేక గ్రామాల్లో వారు ఆయుధాలను ఉపయోగించి ప్రజల భూములను బలవంతంగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. బెదిరింపుల ద్వారా భూమిని తక్కువ ధరకు కొనుగోలు చేసిన pfi తన సొంత సభ్యుల ద్వారా గిరిజనుల భూమిని నియంత్రిస్తున్నారు. అలా సొంతం చేసుకున్న భూమిని బంగ్లాదేశ్ చొరబాటుదారులకు అప్పనంగా కట్టబెడుతున్నారు. తద్వారా Jharkhand చరాస్తులు, స్థిరాస్తుల రెండింటినీ కలిగిన యజమానులుగా చలామణి అవుతున్నారు pfi జిహాదీలు. దేశంలో టెర్రర్ కార్యకలాపాలకు పాల్పడుతున్న పీపుల్స్ లిబరేషన్ ఫ్రంట్ ఆఫ్ ఇండియాకు నిధులు సమకూర్చిన కేసులో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ఇటీవల Jharkhand నిర్వహించిన సోదాల్లో అనేక విషయాలు వెలుగు చూశాయి. భారీ ఎత్తున ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మందుగుండు సామాగ్రిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో దినేష్ గోపి అలియాస్ కుల్దీప్ యాదవ్ను ఎన్ఐఏ అధికారులు అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకున్నారు. అతడు ఇచ్చిన సమాచారంతో Jharkhand ఖుంటి, గుమ్లా, సిమ్డేగా జిల్లాలో రైడ్లు చేసి ఆయుధాలు, సామాగ్రిని అధికారులు సీజ్ చేశారు. వారం వ్యవధిలోనే ఇలా ఆయుధాలు స్వాధీనం చేసుకోవడం సంచలనంగా మారింది. టెర్రర్ ఫండింగ్ కేసులో కర్ణాటకలోని మంగళూరులోనూ ఎన్ఐఏ అధికారులు సోదాలు చేశారు. ఇస్లామిక్ అతివాద సంస్థ Popular Front of India P F I దాని అనుబంధ సంస్థలపై కేంద్ర ప్రభుత్వం ఎనిమిదేళ్ల క్రితం నిషేధం విధించింది. అత్యంత శక్తివంతమైన ఇస్లామిక్ అతివాద సంస్థల్లో ఒకటైన pfi దాని అనుబంధ సంస్థలు దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. హింస, నేరాలు, ఉగ్రవాదం, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన అనేక కేసుల్లో pfi సభ్యులు నిందితులుగా ఉన్నారు. రెండు వర్గాల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టడమే లక్ష్యంగా ఈ సంస్థ తమ సభ్యులకు శిక్షణ ఇస్తోంది. పలు రాష్ట్రాల్లో pfi సభ్యులు దాని అనుబంధ సంస్థలపై పదమూడు వందలకు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. యూఏపీఏ పేలుడు పదార్థాలు, ఆయుధాల నిరోధక చట్టాల కింద పోలీసులు, ఎన్ఐఏ అధికారులు ఈ కేసులు నమోదు చేశారు. పిఎఫ్ఐకి అంతర్జాతీయ ఉగ్రవాద ముఠాలతో సంబంధాలు ఉన్నాయని అనేక సార్లు వార్తలు వచ్చాయి. ముఖ్యంగా కేరళలో కొంతమంది pfi కార్యకర్తలు ఆ మధ్య ఇస్లామిక్ స్టేట్ సంస్థలో చేరి సిరియా, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల్లో ఉగ్ర కార్యకలాపాల్లో పాల్గొన్నట్లు ఆధారాలు బయటపడ్డాయి. ఈ క్రమంలోనే ఐసీఎస్తో కలిసి పనిచేస్తున్న కొంతమంది కార్యకర్తలను ఎన్ఐఏ, రాష్ట్ర పోలీసులు గతంలో అరెస్టు కూడా చేశారు. ఇక పిఎఫ్ఐకి జమాత్ ఉల్ ముజాహిదీన్తోనూ సంబంధాలు ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కేరళలో ఓ ఆర్ఎస్ఎస్ కార్యకర్త హత్యకు గురయ్యాడు. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో తమిళనాడులో హిందూ నేత వి రామలింగం కూడా హత్యకు గురయ్యాడు. ఈ కేసుల్లో pfi కార్యకర్తలు ప్రధాన నిందితులుగా ఉన్నారు. వీరేగాక గతంలోనూ కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో అనేక మంది హిందూ మద్దతుదారులను ఈ సంస్థ సభ్యులు హత్య చేసినట్లు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో నిందితులుగా ఉన్న pfi సభ్యుల నుంచి అల్ఖైదా, ఇస్లామిక్ స్టేట్ శిక్షణ వీడియోలు అప్పట్లో లభ్యమయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో కేరళలోని కొల్లాం జిల్లాలో ఓ అటవీ ప్రాంతంలో పేలుడు పదార్థాలు, జిహాదీ సాహిత్యాన్ని పోలీసులు గుర్తించారు. ఈ అటవీ ప్రాంతాన్ని pfi మిలిటరీ శిక్షణా కేంద్రంగా ఉపయోగిస్తోంది. రెండు వేల పదమూడు ఏప్రిల్లో కేరళలోని కన్నూరు జిల్లాలో గల pfi శిక్షణ శిబిరంలో పెద్ద ఎత్తున ఆయుధాలు, పేలుడు పదార్థాలు బయటపడ్డాయి. అప్పట్లో దానిపై ఎన్ఐఏ దర్యాప్తు చేపట్టగా నలభై ఒక్క మంది pfi సభ్యులను కోర్టు దోషులుగా తేల్చింది. సామాజిక సంస్థగా చెప్పుకునే pfi రెండు వేల ఇరవై రెండులో కర్ణాటకలోని ప్రముఖ హిందూ కార్యకర్త ప్రవీణ్ నెట్టారును అతి దారుణంగా హత్య చేసింది. ఆ ఘటన అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ కేసులో అరెస్టైన వారంతా pfi కార్యకర్తలే. pfi తన కార్యకలాపాల కోసం దేశ విదేశాల నుంచి నిధులు అందుకుంటోంది. ఇవన్నీ అనుమానాస్పద వ్యక్తులు, సంస్థల నుంచి వస్తున్నవే. పిఎఫ్ఐకు చెందిన వందకు పైగా బ్యాంకు ఖాతాలు, ఖాతాదారుల ఆర్థిక వివరాల్లో సరిపోలట్లేదని దర్యాప్తు ఏజెన్సీలు గుర్తించాయి. అందువల్ల IT చట్టంలోని కొన్ని సెక్షన్ల కింద pfi రిజిస్ట్రేషన్ హోదాను కేంద్రం ఉపసంహరించింది. pfi సభ్యుల ఇళ్లలో బాంబు తయారీ పత్రాలు, ఐసీఎస్ వీడియోలను అధికారులు గుర్తించారు. భారత్ను ఇస్లామిక్ రాజ్యంగా మార్చడమే లక్ష్యంగా ఈ సంస్థ కుట్ర పన్నినట్టు అధికారులు గుర్తించారు. అందుకే రెండు వేల పదిహేడులోనే పిఎఫ్ఐని భారత ప్రభుత్వం నిషేధం విధించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.